నమస్తే, welcome to Bell T V, voice of voiceless. ఇక nagarjuna sagar జలాలు కృష్ణపట్టి ప్రాంతంలో జలాల కొరత ఏర్పడ్డది. మొత్తము ఎక్కడికక్కడికి ఇంకిపోయాయి. భూగర్భ జలాలు అడుగంటిపోవడంతో రైతుల ఆందోళన అంతింత కాదు. బోర్లు బావుల కింద ఆధారాలు ఉన్నటువంటి రైతులు వరి సాగును సాగు చేశారు. దీంతో జలాలన్నీ ఒకేసారి వర్షాభావ పరిస్థితులు, ఎండల తీవ్రత, వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో nagarjuna sagar ఆయకట్టు ప్రాంతంలో ఎప్పుడూ లేని విధంగా జలాలన్నీ అడుగంటిపోయాయి. వందలు వేల కొద్దీ లోతుకు వేసిన, అడుగుల లోతుకు వేసిన బోర్లు పడని పరిస్థితి ఉండడంతో ఆందోళనలో పడ్డారు ఆయకట్టు రైతులంతా కూడా. ఇక nagarjuna sagar ఆయకట్టు ప్రాంతంలోని హాలియా, నిడమనూరు, త్రిపురారము, అదేవిధంగా nagarjuna sagar నియోజకవర్గము, మిర్యాలగూడ నియోజకవర్గము, హుజూర్ నగర్ నియోజకవర్గం, ఇటు కోదాడ నియోజకవర్గాల్లో ఇది పూర్తిగా కృష్ణపట్టి పరివాహక ప్రాంతము. ఇక్కడ నది సమీపంలో ప్రవహిస్తుండడంతో, కృష్ణానది పక్కనే ఉన్నటువంటి ఈ నదులన్నీ ఉండడంతో భూగర్భ జలాలు ఎప్పటికీ పుష్కలంగా ఉండడంతో రైతాంగము అదే ఆశతో, అదే ఆశయంతో ఇక్కడ నుండి రైతులు పండించినటువంటి పంట విదేశాలకు వెళుతూ ఉంటుంది. ఇక్కడ ఎప్పుడు ఈ పంట పైనే జీవనాధారంగా బతుకుతున్నటువంటి రైతాంగము ఈసారి క్రాప్ హాలిడే ప్రకటించినప్పటికీ బోర్లు, బావులు ఆధారాలు ఉన్నటువంటి రైతులంతా కూడా రెండో పంటకు వరి సాగుగా సాగు చేశారు. ఆ సాగు అయితేనే ఇక్కడ ప్రజానీకానికి పుష్కలంగా పంట నీరు ఉంటుంది. వీరికే కాదు, వీరి పొట్ట కోసం, తిండి గింజల కోసం కొంతమేరకే, కానీ వీరు పండించినటువంటి ఈ ప్రాంతంలో, కృష్ణపట్టి ప్రాంతంలో nagarjuna sagar ప్రాజెక్టు ఎడమకాలువ కింద పండించినటువంటి పంట దాదాపు సుదీర్ఘ ప్రాంతాలకు వెళ్ళిపోతూ ఉంది. మిర్యాలగూడ కేంద్రంగా ధాన్యాన్ని కొనుగోలు చేస్తారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి రైతులు స్థిరంగా వందల సంవత్సరాలు ఇక్కడే ఉంటారు. కానీ వ్యాపారాలు చేసేటువంటి వారు మాత్రం అంచెలంచెలుగా హైదరాబాద్ నుండి ఇతర దేశాలకు పంపిస్తూ ఈ ధాన్యాన్ని అనేక ప్రాంతాలకు పోతూ విలువైనటువంటి ఈ ధాన్యం ఇప్పుడు అన్నదాతకు అందని ఆశగా మారింది. భూగర్భ జలాలు పూర్తిగా ఇంకిపోవడంతో అన్నదాతలు తీవ్ర ఆందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. nagarjuna sagar ప్రాజెక్టు కింద ఎడమ కాలువ కింద ఉన్నటువంటి ముదిమాణిక్యం మేరేజరు పూర్తిగా nagarjuna sagar నియోజకవర్గ పరిధిలో ఉంటుంది. ఇక్కడ అనేక గ్రామాల్లో పంటను సాగు చేశారు. భూగర్భ జలాలు ఎప్పుడూ పుష్కలంగా ఉండడంతో రైతన్నులంతా కూడా అదే ఎప్పటి మాదిరిగానే ఉంటుందని భావించి వేయడంతో ఇప్పుడు పంట పొలాలు పూర్తిగా చివరి దశకు వచ్చాయి. పంట ఈని గింజను వేసుకుంటున్నటువంటి దశలో ఉన్నటువంటి పరిస్థితులలో ఒకేసారి నీరు ఆగిపోవడంతో తీవ్ర ఆందోళనకు దిగి ఆందోళన చెందుతా ఉన్నారు. పూర్తిగా భారీగా నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వము వెంటనే స్పందించాలి. ఇప్పుడు తాగునీటి కోసం, అవసరాల కోసం ఎంత ఖర్చైనా పెట్టి మనం చేస్తామో ఈ రైతు అన్నదాతల పంటలను ఆపడానికి, నిట్ట నిలువున ఎండిపోతున్నటువంటి పంటలను ఆపడానికి ప్రభుత్వాలు కృషి చేసి వెంటనే ఎక్కడి నుండైనా నదీ జలాలను కొనుగోలు చేసైనా సాగర్ డ్యాము నింపి ఈ ప్రాంతానికి అందించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈ ఇరిగేషన్ శాఖ మంత్రి, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి uttam kumar reddy స్పందించాల్సినటువంటి అవసరము ఎంతో ఉంది. సుదూర దూరంలో ఉన్నటువంటి పాలేరు వాగు, ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి పాలేరు వాగుకు ఇదే nagarjuna sagar ఎడమ కాలువ ద్వారా నీటిని తరలించి అది తప్పుపట్టలో అక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి సాగు తాగునీరుకు అవసరం కాబట్టి ఆ మంత్రి ముందు చూపుతో చొరవతో తీసుకెళ్లి అక్కడ స్టోరేజ్ చేసుకోవడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులు nagarjuna sagar ఎమ్మెల్యే అయినటువంటి జైవీర్ రెడ్డి, మిర్యాలగూడ ఎమ్మెల్యే అయినటువంటి బత్తుల లక్ష్మారెడ్డి, కోదాడ ఎమ్మెల్యే అయినటువంటి పద్మావతి, అదేవిధంగా మంత్రి అయినటువంటి కీలకమైనటువంటి నాయకుడు, కాంగ్రెస్ పార్టీలో కీలకమైనటువంటి uttam kumar reddy వెంటనే స్పందించి ప్రాంత ప్రజల యొక్క ఇబ్బందికరమైనటువంటి నీటి కొరత లేకుండా తీర్చాల్సినటువంటి బాధ్యత భుజ స్కంధాలపై వేసుకోవాల్సినటువంటి అవసరము, బాధ్యత uttam kumar reddy పైనే ఉంది. అది ఆయన ఇరిగేషన్ శాఖ మంత్రి కావడం వల్ల ఈ ప్రాంత ప్రజల్లో ఉన్నటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, ఎండ తీవ్రత పెరిగిపోవడం, వాతావరణం మొత్తం పొడిపారిపోవడంతో భూగర్భ జలాలు పూర్తిగా ఇంకిపోయాయి. ఆ పంటలు చేతికొచ్చే సమయంలో పెట్టుబడులు అన్నీ పెట్టివేసి ఇప్పుడు పూర్తిగా పంట చేతికొచ్చే సమయంలో నిట్ట నిలువున ఎండిపోతా ఉన్నాయి. హాలియా, నిడమనూరు, త్రిపురారము, ఆ మిర్యాలగూడ ప్రాంతంలోని అనేక ఆ మండలాల్లో, అనేక గ్రామాల్లో ఎండిపోతా ఉన్నాయి. హుజూర్ నగరు, కోదాడ నియోజకవర్గాల్లో కూడా పంట ఎండిపోతా ఉంది, భూగర్భ జలాలు ఇంకిపోయి. గతంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక వర్షాభావాలు, వర్షాలు పుష్కలంగా కురియడంతో అనేక చెరువులు కూడా ఎండాకాలంలో కూడా కలకలలాడాయి. కానీ వర్షాభావ పరిస్థితుల కారణంగా, వర్షాలు కురేక కురవకపోవడం కారణంగా ప్రాజెక్టులు ఎండిపోతా ఉన్నాయి. ఇటు చెరువులలో కూడా నీరు లేని పరిస్థితులు ఉండడంతో భూగర్భ జలాలు పూర్తిగా ఎండిపోయాయి. అన్నదాత ఆశాభంగం అయ్యే అవకాశం ఉంది, భారీగా నష్టపోయే అవకాశం ఉన్నందున ఈ ఎమ్మెల్యేలు స్పందించాలి. కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వారే, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి సాగునీరును అందించాల్సినటువంటి అవసరం, మనం తాగటానికి ఎంత నీరు అవసరమో ఈ ప్రాంత ప్రజల యొక్క పంటలు కాపాడడానికి కూడా అంతే అవసరము. ఇక్కడ పంటలు పండుతూనే ఒక ప్రాంతంలోనే కాదు, విదేశాలకు కూడా ఇక్కడ పంట వెళ్తా ఉంది. అనేక మందికి ఆధారం, జీవనాధారమైనటువంటి ఈ వరి పంటకు నీటిని ఇతర దేశాలు, ఇతర ప్రాంతాల నుంచి కొనుగోలు చేసైనా ఇవ్వాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఎంతో ఉంది అనేది రైతాంగం కోరుతా ఉన్నారు. దిక్కుతోచని స్థితిలో ఇక్కడ ఆయకట్టు ప్రాంత రైతులు ఆందోళన చెందుతా ఉన్నారు. వెంటనే స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడి నుండైనా ప్రాజెక్టులో, nagarjuna sagar ప్రాజెక్టులో నీరు లేదు అనే సాకు చూపట్టడానికి అవకాశం లేదు. తాగటానికి ఎంత అత్యవసరమో ఇప్పుడు పంటకు కూడా అంతే అవసరము. ఆ పంట గింజలు పోసుకోవాలంటే అనేక మంది జీవాలు, ఆ జీవులకు జీవనాధారమైనటువంటి ఈ వరి పంటకు నీటిని అందించాల్సినటువంటి అవసరం ఉంది. మనుషులకే కాదు, ఆ చెట్లకు కూడా అందించాల్సినటువంటి అవసరము, బాధ్యత ఇప్పటి ప్రభుత్వం పైన ఉంది. మహారాష్ట్ర నుంచి కొనుగోలు చేస్తావో రేవంత్ రెడ్డి, మరి కర్ణాటక నుండి కొనుగోలు చేస్తావో, ఎక్కడి నుండైనా నీటి జలాలను కొనుగోలు చేసైనా nagarjuna sagar ప్రాజెక్టును నింపి హైదరాబాదుకు తాగునీటిని ఏ విధంగా అందిస్తావో ఈ ఆయకట్టు ప్రాంతంలో కూడా నీటి ఎద్దడి ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, ముందు జాగ్రత్త చర్యగా ఇప్పటికే నదీ జలాల నుండి వా వాటర్ను కొనుగోలు చేసైనా నదీ జలాలను నింపి ఈ ప్రాంత ప్రజలకు ఒకే తడి, ఒక్క తడి ఇచ్చినట్లయితే ఈ ప్రాంతంలో, ఆయకట్టు ప్రాంతంలో పంటలన్నిటి కూడా సమృద్ధిగా పండుతాయి. ఇక భూగర్భ జలాలు కూడా పుష్కలంగా నిలబడతాయి. ఈ వేసవి కాలంలో ఎటువంటి నీటి ఎద్దడి కూడా ఏర్పడదు. కాబట్టి uttam kumar reddy స్పందించాలి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా వెంటనే ప్రభుత్వంపై ఒత్తిడి తేవాల్సినటువంటి అవసరం ఉంది. లేదు అంటే ఈ రానున్నటువంటి ఎంపీ పార్లమెంట్ ఎన్నికల్లో తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపే అవకాశం ఉంది. ఎందుకంటే రైతన్నల యొక్క కన్నెర్ర, రైతులు కన్నెర్ర చేస్తే ఆ ప్రభుత్వానికి ఎప్పటికైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఈ ఆయకట్టు ప్రాంతంలో, ఈ కృష్ణపట్టి ప్రాంతంలో పూర్తిగా రైతాంగ రైతు వ్యవసాయం పైన ఆధారపడి జీవిస్తున్నటువంటి రైతు జీవులు కాబట్టి వారికి నీరు ఎంతో అవసరం. ఈ నీటిని అందిస్తేనే ఈ ప్రభుత్వానికి మనుగడ ఉంటుంది, లేదు అంటే కష్టమే ఉంటుంది. అందుకే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వెంటనే స్పందించి uttam kumar reddyని ఒప్పించి ప్రభుత్వం సీఎం దృష్టికి తీసుకెళ్లి వెంటనే ఈ ఆయకట్టు ప్రాంతంలో దాదాపు చివరి దశకు చేరుకున్నటువంటి పంటకు ఒక్క తడి ఇచ్చి వాటిని కాపాడాల్సినటువంటి బాధ్యత అవసరము ఎంత ఉందని ఆయకట్టు రైతులు కోరుతా ఉన్నారు. ఇప్పటికే అనేక గ్రౌండ్ రిపోర్ట్లు అనేక గ్రామాల్లో ఉన్నటువంటి ఎండిపోయినటువంటి దృశ్యాలను బెల్ టీవీ చూపించింది. ఇంకా కూడా అనేక గ్రామాల్లో ఉన్నటువంటి అన్నిటిని కూడా చూపించడానికి వెళ్తా ఉన్నాం, గ్రౌండ్ రిపోర్ట్ చేస్తాము. కానీ రైతులను కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉంది. వెంటనే స్పందించి ఆదుకోవాలని, వెంటనే ఎడమ కాలువ ద్వారా నీటిని అందించి ఆయకట్టు ప్రాంతంలో ఉన్నటువంటి వరి పైరుకు నీటిని ఒక్క తడి అందించినట్టయితే అన్ని పంటలు కూడా పండుతాయి. లేదంటే ఒకటి రెండు మూడు రోజులలోనే మొత్తము ఎండిపోయే అవకాశం ఉంది. తేమ మొత్తము కూడా క్షీణించిపోయింది, బోర్లు నీరు పోయటం లేదు, బావులల్లో నీళ్లు ఎండిపోయాయి. కాబట్టి వెంటనే స్పందించి ప్రభుత్వం నీటిని అందించాలని విజ్ఞప్తి చేస్తా ఉంది bel TV. అప్డేట్ news కోసం చూస్తూనే ఉండండి Bel T V, voice of voiceless.